రెబెల్ అంటే తిరుగుబాటు చేసేవాడు అని అర్థం. కానీ రెబెల్ అనగానే పొగరబోతు, విప్లవకారుడు అనే దురభిప్రాయం సమాజంలో పాతుకుపోయింది. అందుకు ముఖ్య కారణం తిరుగుబాటుకు, విప్లవానికి అర్థం సరిగా తెలియకపోవడమే. బలవంతంగా లేదా హింసించడం ద్వారా దేనికోసమో కాకుండా దేనినో వ్యతిరేకిస్తూ చేసే వ్యవస్థీకృత పోరాటమే విప్లవం. అది కోపం నుంచి పుడుతుంది. కాబట్టి అది ఎప్పుడూ హింసాత్మకంగానే ఉంటుంది. కాబట్టి దానివల్ల ఉత్తమ సమాజ నిర్మాణం ఎప్పటికీ జరగదు. అందుకే విప్లవాలన్నీ పూర్తిగా ఓడిపోయాయి. కానీ దేనికోసమో చేసే తిరుగుబాటు కేవలం ప్రేమ, కరుణ, అవగాహన, నిశ్శబ్దాల నుంచి పుడుతుంది. అందుకే అది చాలా శాంతియుతంగా, అహింసాయుతంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది. అది దేనిని వ్యతిరేకించదు. అందుకే దానికి ఎలాంటి సంఘర్షణలు, పోరాటాలతో పని ఉండదు. కానీ అందరూ విప్లవం చేసేందుకే ముందుకొస్తారు తప్ప తిరుగుబాటు చేసేందుకు ఎవ్వరూ ప్రయత్నించరు. ఎందుకంటే తిరుగుబాటు ఒంటరిగా చెయ్యాలి. కానీ విప్లవానికి అనేక మంది కావాలి. ఎందుకంటే ఒక పెద్ద సమాజాన్ని వ్యతిరేకించాలంటే ఒక పెద్ద గుంపుతో కూడిన వ్యవస్థ మీకు అవసరమవుతుంది.
అందుకే తిరుగుబాటు కన్నా విప్లవమే అందరికీ సులభమనిపిస్తుంది. కేవలం వ్యతిరేకించినంత మాత్రాన మీరు నిజంగా మారినట్లు కాదు. విధానాలు అవే. పాత సమాజం కేవలం నమ్మకాలపైన, ప్రజలను బానిసలుగా చేసి వారిని హింసించడం పైన ఆధారపడింది. అందుకే విప్లవకారులు కూడా కేవలం నమ్మకాలు, హింసలపైనే ఆధారపడ్డారు. కాబట్టి ఇంతకాలం నవీన మానవునికి జన్మ ఇవ్వలేని ఈ నిర్జీవ సమాజం వల్లనే ప్రపంచం దాదాపు ఆత్మహత్య అంచుకు చేరుకుందని నిరూపించే ఆధ్యాత్మిక వ్యవహారమే తిరుగుబాటు. అలా తిరుగుబాటు చేసేవాడే రెబల్. అందుకే అతడు ఎప్పుడూ ఆధ్యాత్మికంగా ఉంటాడు. కాబట్టి మతపరమైన ధార్మిక సారాంశమే రెబల్. అతడు చైతన్యపరమైన మార్పును ఈ ప్రపంచానికి అందించగలడు. అదే జరిగితే సామాజిక వ్యవస్థ దానిని తప్పకుండా అనుసరిస్తుంది. అంతేకాని ధర్మ విరుద్ధంగా ఉండడం సరైన పద్ధతి కాదు. విప్లవాలన్నీ అదే నిరూపించాయి. ఎందుకంటే విప్లవకారుడు రాజకీయ ప్రపంచంలో భాగస్వామి. అందుకే అతని విధానాలన్నీ రాజకీయంగా ఉంటాయి. మనిషిని మార్చేందుకు సామాజిక వ్యవస్థను మారిస్తే చాలు అనేది అతడి భావన. అందుకే విప్లవాలన్నీ పూర్తిగా ఓడిపోయాయి. ఎందుకంటే మనిషిని మార్చడంలో ఏ విప్లవము విజయాన్ని సాధించలేదు. ఈ సత్యాన్ని మనిషి ఇంకా తెలుసుకోలేదనిపిస్తుంది. ఎందుకంటే సమాజాన్ని, ప్రభుత్వాన్ని, పెత్తందారీ వ్యవస్థను, చట్టాలను, రాజకీయ విధానాలను మార్చేందుకు మనిషి ఇంకా విప్లవ ధోరణితోనే ఆలోచిస్తున్నాడు. ఫ్యూడలిజం, క్యాపిటలిజం, కమ్యూనిజం, ఫాసిజం ఇవన్నీ విప్లవాత్మక ధోరణినే అనుసరించాయి. అందుకే అవన్నీ పూర్తిగా ఓడిపోయాయి.
ఎందుకంటే వాటి విధానాల వల్ల మనిషి ఏమాత్రం మారలేదు. రెబల్స్ తిరుగుబాటు విధానాలు చాలా పవిత్రంగా ఉంటాయి. కానీ విప్లవకారులు లౌకిక ప్రపంచానికి చెందినవారు కాబట్టి వారు ఒంటరిగా పోరాడలేరు. అందుకే వారికి ఒక గుంపు, రాజకీయ పక్షం, ప్రభుత్వాల అండదండలతో పాటు పూర్తి అధికారం కూడా చాలా అవసరం. ఆ అధికారమే వారిని పూర్తి అవినీతి పరులుగా మారుస్తుంది. కాబట్టి విప్లవం ద్వారా అధికారాన్ని సాధించిన విప్లవకారులందరూ పూర్తి అవినీతి పరులుగా మారినవారే. ఎందుకంటే పూర్తి అధికారం వారిని, వారి మనసులను పూర్తిగా అవినీతిమయం చేసింది. అందుకే సంస్థాగతమైన అధికారాన్ని వారు ఏమాత్రం మార్చలేకపోయారు. కేవలం పేర్లు మాత్రమే మారాయి, కానీ సమాజం ఏమాత్రం మారకుండా అదే తీరులో కొనసాగుతోంది. ఎందుకంటే అనేక శతాబ్దాలుగా మనిషి చైతన్యం ఏమాత్రం ఎదగలేదు, ఏమాత్రం మారలేదు.